72 గంటలయ్యింది. ఇదే వేదికగా ఉత్తరాంధ్రలో ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు కుమారుడు చెందినటువంటి ముఠా సభ్యులు దళిత మధ్యతరగతి కుటుంబీకుల గిరిజనుల అసైన్డ్ భూముల్ని దోచుకున్నారు అని ఇదే వేదికగా చెప్పడం జరిగింది. సాక్ష్యాధారాలతో మేము నిరూపిస్తాం. వైసీపీ నాయకులు అలాగే ఐఏఎస్ బినామీలు అసైన్ ల్యాండ్స్ని భయపెట్టి ప్రలోభపెట్టి వాళ్ళు దోచుకున్నారనేటువంటిది, దానికోసమే 596 జీవోను తీసుకొచ్చారు అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని చెప్పుకున్నటువంటి పేదల ప్రభుత్వం చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నికలు ఇంకా 4 నెలల్లో సమీపిస్తున్న సమయంలో ఆగమేఘాల మీద డిసెంబర్ 2023న 596 జీవోని ఆగమేఘాల మీద తీసుకురావడం అన్నది దీని వెనకాల ఉన్నటువంటి దురుద్దేశం అని చెప్పి రాష్ట్రంలోనే రాష్ట్ర చరిత్రలోనే దళిత బీసీల గిరిజనుల అసైన్ ల్యాండ్స్ ఇన్ని వేల ఎకరాలు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరగడం అనేది ఇది ప్రప్రథమం అని చెప్పి సాక్ష్యాధారాలతో మేము రుజువు చేస్తామని చెప్పి అన్నాం. మరి చీఫ్ సెక్రటరీ గారు సమీక్షించాము. దేని మీద సమీక్షించడం? ఎవరైతే పేద రైతుల యొక్క అసైన్ ల్యాండ్స్ని కొట్టేశారని చెప్పి ఆధారాలతో చెప్తున్నాను మా మీద కేసు పెట్టడానికి, లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి దాన్ని కూడా స్వాగతించానని చెప్పా. డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారిని, చీఫ్ సెక్రటరీ గారిని మేము అడుగుతూ ఉన్నాం, పేదల పట్టాలు ఏవైతే ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చారో ఆ ఫ్రీ హోల్డ్ పట్టాలు ఆ యొక్క రైతుల దగ్గరే ఉన్నాయా, లేదంటే రిజిస్ట్రేషన్లు అయిపోయి చేయి మారిపోయి వైసీపీ నాయకుల చేతిలో ఉన్నాయా, లేదంటే మీ కుమారుడి యొక్క ముఠా సభ్యుల చేతుల్లో ఉన్నాయా, లేదంటే మీ ధనుంజయ రెడ్డి గారి యొక్క ముఠా సభ్యుల దగ్గర ఉన్నాయా, లేదంటే మీ భారతమ్మ గారి పేరు చెప్పుకొని రాయించుకొని కొట్టేసినటువంటి ముఠా సభ్యుల దగ్గర ఉన్నాయా అని చెప్పి అడిగాం ఇదే వేదికగా. 72 గంటలు అయ్యింది, రైతుల పేరు మీదే భూములు ఉన్నాయి, వాళ్ళు ఆరోపించినవన్నీ అవాస్తవాలని చెప్పి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పడుకు చెప్పలేకపోయారు? చెప్పుంటే నేను బహిరంగంగా మీడియా సమక్షంలో ఆయన పాదావందనం చేసి క్షమాపణ చెప్తానని చెప్పి మీడియా ముఖంగా చెప్పాను. మరి రైతుల భూములు 596 జీవో తీసుకురావడానికి గల ప్రధాన కారణం ముందస్తుగానే జీవో వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మొత్తం వీళ్ళు ముఠా అంతా కలిసి ముందస్తుగానే రైతుల దగ్గర నుంచి భయపెట్టి ప్రలోభపెట్టి వీళ్ళు మొత్తం భూములన్నీ రాయించేసుకున్నారు, అసైన్ భూములు. దాని తర్వాతే జీవోని తీసుకొచ్చారు. జీవో తీసుకొచ్చిన మరుసటి రోజు నుంచే వీళ్ళు ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నారని చెప్పి చెప్పాం. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు కొన్ని ఉదాహరణలే చూపిస్తాం. వందల రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది ఒక్క గండిగుండంలోనే సర్వే నంబర్ 271/6, ఎకరం 1 సెంటు, 29/12/2023. అంటే జీవో ఎప్పుడు వచ్చిందండి వీళ్ళకి? 596 జీవో 19/12/2023. 19 అంటే 10 రోజుల్లో వీళ్ళు దుకాణం ఓపెన్ చేస్తారు. ఎవరి పైన ఉంది గండిగుండంలో? ఈ ఎకరము 1 సెంటు 271/6 సర్వే నంబర్, విలేజ్ గండిగుండం. కొనుక్కున్నది కాలకొండ భరత్ సుభాష్. ఆనందపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ నంబర్ 7580/2023. అమ్మింది రైతులు కరకాన రాము, కరకాన సింహాచలం, కరకాన శ్రీను, కరకాన కనకరాజు. ఇంకో డాక్యుమెంట్ అండి, గండిగుండంలోనే 271/10 సర్వే నంబర్. ఇదెవరు కొనుక్కున్నారండి? కాలకొండ భరత్ సుభాష్. అమ్మింది ఎవరు? కరకాని రాములమ్మ అలియాస్ కనకాల రాములమ్మ. కొనుక్కున్నది 29/12/2023. Sub register office Anandapuram. Document number 7582/2023. ఇంకొక డాక్యుమెంట్ అండి, 267/7 సర్వే నంబర్, ఎకరం 36 సెంట్లు. కొనుక్కుంది ఎవరు? Kalakonda Bharat Subhash. Document number 7608/2023, Anandapuram sub register office, 30/12/2023 registration date. ఇంకొక డాక్యుమెంట్ ఉంది, ఎకరం 23 సెంట్లు, గండిగుండం, 30/12/2023లో జరిగింది. కొనుక్కుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. తాటిపూడి రమణ, తాటిపూడి రాము, తాటిపూడి అప్పల నరసింహ అమ్మారు. డాక్యుమెంట్ నెంబర్ 7609/2023, sub register office Anandapuram. ఇంకో డాక్యుమెంట్, ఎకరం 9 సెంట్లు, కొనుక్కుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. అమ్మింది కరకాన నరసింహరావు. రిజిస్ట్రేషన్ అయిన డేటు 4/1/2024. డాక్యుమెంట్ నెంబర్ 75/2024, సర్వే number 269/5, Anandapuram sub register office. ఎకరం 11 సెంట్లు. ఇంకో డాక్యుమెంట్ 269/1 సర్వే నంబర్, గండిగుండంలోనే. కొనుక్కుంది ఎవరండి? Kalakonda Bharat Subhash. Karakana Kasavudu alias Kasavaiah. Anandapuram sub register office, document number 76/2024. అమ్మిన తేదీ 4/1/2024. ఇలాగా ఎన్ని డాక్యుమెంట్లు ఉన్నాయో తెలుసా అండి? పదుల సంఖ్యలో డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎకరం 1 సెంటు, ఎకరం 1 సెంటు, ఇవన్నీ కాలకొండ భరత్ సుభాష్. ఎకరం 4 సెంట్లు 10/1/24, ఇంకోటి ఎకరం 11 సెంట్లు 11/1/24. మొత్తం గండిగుండంలోనే ఈ భరత్ సుభాష్ అనేటువంటి వ్యక్తి ఎన్ని ఎకరాలు చేయించుకున్నాడు? అసలు ఈ కలకొండ భరత్ సుభాష్ అనే వ్యక్తి అసలు ఎవరు? అసలు ఈయనకి, అసలు ఈ ప్రాంతానికి, ఈయనకి ఈ రైతులకి అసలు ఏంటి సంబంధం? 9/5/2024 కూడా రిజిస్ట్రేషన్ జరిగింది. సర్వే నంబర్ 271/2, ఎకరం 7 సెంట్లు. ఇది భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీసు. ఆనందపురం పరిధిలో ఉన్నటువంటి భూమిని భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేసుకున్నానండి ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో. అక్కడికి ఎందుకు వెళ్ళారో మళ్ళీ అది కథ వేరేది ఉందని చెప్తాను అది. అందుకనే భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ అని చెప్పాను. గండిగుండం 271/2, ఎకరం 7 సెంట్లు, ఇది భోగాపురంలో చేయించుకున్నారు. చేయించుకుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. కరకాన సోమయ్య చేశారు 9/5/2024.
24/5/2024 అండి. అంటే ఇదే నెల 24వ తారీఖున చేయించుకున్నారండి. రాజ్ కుమార్ అగర్వాల్ 74/3 సర్వే నంబర్. అసలు ఈ రాజ్ కుమార్ అగర్వాల్ ఎవరు? అసలు ఈ కాలకొండ భరత్ సుభాష్ ఎవరు? అసలు వీళ్ళకి భూములు ఎలాగొచ్చినాయి? వీళ్ళకి భూములు ఎలాగమ్మారు? ఎందుకు అమ్మారు? అసలు ఏంటి కదా? ఈయన ఎవరు బినామీ? ఇంకోటి ముకుందాపురం అండి. ముకుందాపురంలో 95 రిజిస్ట్రేషన్ జరిగినాయండి. ఇది ఈసీ చాలా లైట్గా ఉంది. 21/5/2024 last date and last transaction. దీంట్లో కొనుక్కున్నది రైతుల దగ్గర నుంచి Sri Lucky Real Estates and Ventures represented by some other person Meher Chaitanya Varma Rudraraju, Sriyapureddy Saritha. మొత్తం ఎవరైతే రుద్రరాజు మెహర్ అనేటువంటి వ్యక్తి ఉన్నారో, చైతన్య వర్మ రుద్రరాజు అనేటువంటి వ్యక్తి మీదే 70కు పైగా ట్రాన్సాక్షన్లు డాక్యుమెంట్స్ ఉన్నాయి ముకుందాపురంలో. వీళ్ళు జీవో వచ్చినటువంటి కాలం నుంచి 4 నెలల కాలంలో కొన్ని వందల రిజిస్ట్రేషన్లు చేశారు. వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారనేది మేము చెప్తా ఉన్నాం. డాక్యుమెంట్ నెంబర్లు ఇవి. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసండి? ఎన్నికల కూడా వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు ఎవరో తీసుకోవడానికి వీలు లేకుండా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు చూడడానికి వీలు లేకుండా, సచివాలయాల్లో కానీ మీ సేవల్లో కానీ ఎక్కడా కూడా జారీ చేయడానికి వీలు లేకుండా, సర్టిఫైడ్ డాక్యుమెంట్స్ కూడా జారీ చేయడానికి వీలు లేకుండా మొత్తం సిస్టమ్ మొత్తం యొక్క వెబ్సైట్ని వీళ్ళు లాక్ చేసేసారు. వీళ్ళు ప్రజలకు ఇవ్వాల్సినటువంటిది ఈసీలు, వాళ్ళు ఎడ్యుకేషన్ లోన్ కోసం దేనికోసం ఉపయోగపడతాయి. ఈసీలు ఎప్పటికప్పుడు కావాల్సి వస్తాయి ప్రజలకి. ఈసీలు దేనికి వాళ్ళు బ్లాక్ చేస్తారు? వీళ్ళు చేసేటువంటి దొంగ పనులు, దోపిడీ భూములు ఏవైతే ఉన్నాయో ఎక్కడ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు ప్రజలు చూస్తూ ఉంటారో వాళ్ళకి సమాచారం ఎక్కడ అందిపోతుందా అని చెప్పి ఈసీ వెబ్సైట్నే పూర్తిగా వీళ్ళు మూసేశారు, బంద్ చేసేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ నిమిషం కూడా చూడొచ్చు. ఈసీ చూడాలంటే వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదు. సర్టిఫైడ్ డాక్యుమెంట్ కావాలంటే మనం మీ సేవకు సచివాలయంకి వెళ్తే 240 రూపాయలు ఎంత కడితే, ఛార్జెస్ కడితే మనకు డాక్యుమెంట్ వస్తుంది. ఆ డాక్యుమెంట్ కూడా వచ్చే పరిస్థితి లేదు, ఆ విజిబిలిటీ కూడా లేదు. ఇన్ని వందల ఎకరాలు సాక్షాత్తు 596 జీవోని అడ్డం పెట్టుకొని దోచేశారు. ఉత్తరాంధ్ర యొక్క బీసీ ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూముల్ని లాక్కున్నారు బలవంతంగా. ఆగ మేఘాల మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మీరు రహస్యంగా మీరు విశాఖ వచ్చి వెళ్తున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి. ఏవైతే ఎన్నికల కోడ్ నియమావళి ఉందో ఎన్నికల నియమావళిలో మీరు ఈ యొక్క ప్రక్రియని నిలిపివేయండి. జరిగినటువంటి లావాదేవీల మీద ఎటువంటి ఫర్దర్గా జరగకుండా మీరు ఒక ఆదేశాలు జారీ చేయండి. వచ్చే ప్రభుత్వం దీని మీద ఏ విధంగా తదుపరి చర్యలు చేపట్టాలో నిర్ణయం తీసుకుంటుందని చెప్పి జనసేన పార్టీ ఇక్కడ వేదికగా కోరితే సమీక్ష చేశారు. మూర్తి యాదవ్ మీద లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, మూర్తి యాదవ్ను ఎలాగ కేసు పెట్టాలి, ఎలాగా జైలుకి పంపించాలి. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పెట్టాల్సిన సమీక్ష నా మీద కాదు, నేను చేసే ఆరోపణల మీద, నేను చేసే సర్వే నెంబర్ల మీద, నేను చేసేటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో రైతులు నిజంగా నష్టపోయారా లేదా, రైతుల దగ్గర బలవంతంగా లాక్కున్నారా లేదా, భూమి మారిపోయిందా లేదా, మారిపోతే ఎవరికి మారిపోయింది, ఎవరు కొనుక్కున్నారు, ఏ విధంగా ఏమార్చి లాక్కున్నారు, వీటి మీద సమీక్ష జరపాలి. జవహర్ రెడ్డి గారు, మీరంటే మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. మీరు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు 2009లో అప్పుడు మీ కుటుంబ సభ్యులు మా బావగారాలు ఎక్కువ సంపాదించేసుకుంటారు, మనం కూడా అక్కడికే వెళ్ళిపోవాలని చెప్పి నాగిరెడ్డి గారు కూడా అక్కడికే వచ్చేశారు. నాగిరెడ్డి గారు వచ్చేసిన తర్వాత అక్కడ ఆయిల్ మాఫియా వ్యాపారం నడుస్తూ ఉంటే అప్పుడే తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా కడప వాళ్ళు వచ్చేసారు, ఇక్కడ ఆయిల్ మాఫియా వ్యాపారం జరిగిపోతుందని చెప్పి భయపడిపోయారు. ఆ విషయాలన్నీ నేను మాట్లాడట్లే, వాటి గురించి విచారణ జరపమంటలే. పద్మప్రియారెడ్డి గారు చేసేటువంటి వ్యవహారాల మీద నేను సిబిఐ విచారణ జరపమనలే. పేద రైతులు అసైన్డ్ భూముల్ని దోచేశారు, వైసీపీ నాయకులు మీ యొక్క బినామీలు కొట్టేశారని చెప్పి మేము అడిగాం. పద్మప్రియారెడ్డి గారి గురించి మాట్లాడి అవన్నీ సిబిఐ విచారణ వాళ్ళ ఆస్తుల మీద నేను మాట్లాడలే. మీరు అవన్నీ మానేసి వాటికి సమాధానం చెప్పకుండా నేను ఆరోపించింది chief secretary K S జవహర్ రెడ్డి గారి కుమారుడి యొక్క ముఠా సభ్యులు అన్నా. ఎందుకు మీ అబ్బాయితో వివరణ ఇప్పించట్లేదు?
మీ అబ్బాయితో వివరణ ఇప్పించాలి. మీరు రాయించేసుకున్నారు, మీ భార్య గారు రాయించుకున్నారని చెప్పలేదు కదా నేను. మీ అబ్బాయి తాలూకా ముఠా సభ్యులు 800 ఎకరాలు పైగా ఆనందపురం, భోగాపురం, భీమిలి, పద్మనాభం అత్యంత విలువైనటువంటి ప్రాంతాల్లో మీరు భయపెట్టి ప్రలోభపెట్టి జీవో రాకముందరే మీరు ఫ్రీ హోల్డ్ పట్టాలు తీసుకురా ఉద్దేశంతో మీరు కొట్టేశారని చెప్పి నేను ఆరోపించా. ఏరి మీ నాని, అదే మీ సుపుత్రుడితోని చెప్పించాలి కదా. అసలు సుభాష్ ఎవరు? ఆ త్రిలోక్ అనేటువంటి వ్యక్తి ఎవరు బినామీ? పంపించండి, ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, సర్వ అధికారాలు ఉన్నాయి. త్రిలోక్ అనే వ్యక్తి ఎవరన్నది, ఎవరు బినామీ అన్నది, సుభాష్ అన్నది ఎవరన్నది, లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి కొన్ని వందల మంది ఎవరు బినామీలు అన్నది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రప్పించుకోండి, పోలీస్ వాళ్ళతో రిపోర్ట్ రప్పించుకోండి. వీళ్ళు మీకు సంబంధించిన వ్యక్తులు కాదా? మీకు వీళ్ళు ఎవరో తెలీదా? ఏం జవహర్ రెడ్డి గారు, మీరు గత ప్రభుత్వాల్లో కూడా ఆరులోవ గల్ఫ్ క్లబ్కి వచ్చి కూర్చొని అక్కడ మీ టీం మెంబర్స్తోని వ్యవహారాలు చేసేవారు కదా. నేను అవన్నీ మాట్లాడట్లేదు కదా. మీ అనుచర వర్గం వేరే తప్పుడు ఐడి కార్డులతోని ఇక్కడ నగరంలో సంచరిస్తూ ఉంటారు కదా. నేను వాటిల్లోకి వెళ్ళట్లేదు కదా వివరాల్లోకి. పేద రైతుల భూములు బాధ్యతాయుతమైనటువంటి చట్టబద్ధమైనటువంటి పేదలకి దళితులకి మనం భూములు ఇవ్వాల్సింది రాజ్యాంగ స్ఫూర్తితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన చట్టాన్ని బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి భూముల్ని మీరు కొట్టేశారు. రాష్ట్రంలోనే అత్యంత పెద్ద స్కామ్ ఇది. మేము ఆధారాలతో నిరూపిస్తాం, లేకపోతే మీరు ఏ శిక్ష ఇచ్చినా కానీ నేను సిద్ధంగా ఉంటానని చెప్పానే. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళకి భూములు ఎలాగొచ్చినాయి? మీ వైసీపీ మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు, మీ యొక్క బినామీలు, మీ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు భార్యమణి యొక్క బినామీలు ఉత్తరాంధ్ర జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అసైన్ ల్యాండ్స్ని ఇంత పెద్ద ఎత్తున దోచేసిన మాట వాస్తవం కాదా? మీరు చీఫ్ సెక్రటరీగా ఈ జీవో జారీ చేయక మునిపే చట్టం తీసుకురాగానే జిల్లా కలెక్టర్ గారికి మీరు ఏమైనా ఆదేశాలు ఇచ్చారు? అన్ని జిల్లాల కలెక్టర్లకి ఏ విధంగా ఈ యొక్క రైతుల యొక్క బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే వీళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా చీఫ్ సెక్రటరీ కెఎస్ జవహర్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు 80% పైగా రిజెక్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్లో ఆ ఫ్రీ హోల్డ్ పట్టాదారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో సర్టిఫికేట్ కోసం వాళ్ళు ఎలిజిబుల్ కాదని రిజెక్ట్ చేసిన మాట వాస్తవం కాదా? జాయింట్ కలెక్టర్ని పక్కన పెట్టి మీరు ఆ యొక్క రైట్స్ ఆర్డీఓలకు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఆర్డీఓ అధికారులకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్క్రూటినీలో నిజంగా ఆ యొక్క భూములు ఆ యొక్క ఎవరు రైతు లేడని, పట్టాదారులు లేడని, డీ పట్టాల వాళ్ళ రికార్డ్స్లో పేర్లు లేవని ఇలాగ అనేకమైన కంప్లైంట్స్ చెప్తే మీరు వాళ్ళని భయపెట్టి మీ కింద స్థాయి అధికారులు స్వయంగా మీరే, కెఎస్ జవహర్ రెడ్డి గారు స్వయంగా మీరే అన్ని జిల్లాల ఆర్డీఓల్ని మీరు చెప్పి వాళ్ళకి భయపెట్టి మీరు ఎవరైతే ముందస్తుగానే రాయించుకున్నటువంటి ఆ యొక్క సర్వే నంబర్లు, ఆ గ్రామాలు ఉన్నటువంటి ఆ భూముల వివరాలు అప్పటికప్పుడు అన్నీ యాక్సెప్ట్ చేయాలని చెప్పి మీరు ఆదేశాలు జారీ చేస్తానే కదా ఇవాళ 80% పైగా ఇవాళ ఫ్రీ హోల్డ్ పట్టాలు జారీ చేశారు. ఫ్రీ హోల్డ్ పట్టాలు నిజంగా అర్హులైనటువంటి రైతులకి, వాళ్ళు అగ్రిమెంట్ చేయలేనటువంటి వ్యక్తులకి మీరు ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చారా? మీకు ఎవరైతే అగ్రిమెంట్లు చేయలేదో వాళ్ళకి మీరు ఫ్రీ హోల్డ్ పట్టాలు జారీ చేయలేదు. డీ పట్టా రికార్డ్స్లో లేనటువంటి భూములకు కూడా మీరు ధనంజయ రెడ్డి గారు ఫోన్ చేసి ఉత్తరాంధ్ర జిల్లాలో విషయమే చెప్తున్నాను ఇది, సిసిఎల్ఏ సాయి ప్రసాద్ గారు, మీరు ముగ్గురు రాష్ట్రంలో అక్కడి నుంచి ఆపరేట్ చేసి మొత్తం భూములన్నింటినీ కూడా సుమోటోగా కూడా మీరు ఆన్లైన్లో యాక్సెప్ట్ చేయించి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేయించి మీరు దోచుకున్న మాట వాస్తవం కాదా?